నిన్నగాక మొన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణకు వచ్చిండు వచ్చి మరి ఆదిలాబాద్ పార్లమెంటుకు ఇంకొకాడికి వచ్చి కొన్ని ఒక ఏదో ఒకటి రెండు మూడు కార్యక్రమాలకు శంకుస్థాపన లేచి హడావిడి చేసిపోయిండు ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారు నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ లో మాట్లాడిన మాటలు కూడా మీరు వినే ఉంటారు గత మూడు నెలలుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు అందరూ కూడా గమనిస్తున్నారు వింటున్నారు కానీ నాకైతే నిన్ను అర్థం కాలేదు మహబూబ్ నగర్ లో ఆ భాషా ప్రయోగము ఆ ఆవేశంతో ఊగిపోవడము నోటికొచ్చిన మాటలు అంటే అధికారంలో ఉండి కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో ఇంత ఆగమాగం ఎందుకైతుండో నాకైతే అర్థమవుతలేదు మీరు చూసుంటారు నిన్న ఆయన మాట్లాడుతున్నాడు నేను జేబుల కత్తలు పెట్టుకొని తిరుగుతున్నా ఎవరన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే గొంతు గోస్తా కడుపు జింపుతా మీ పేగులు మెడలేసుకొని తిరుగుతా ఇది ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు నిన్న మా ప్రభుత్వాన్ని ఏమైనా చేస్తే మానవ బాంబులైతే మనం మాట్లాడుతున్నాడు చాలా విచిత్రంగా అనిపిస్తున్నది నాకు నాకు తెలియక అడుగుతా జేబుల కత్తలు పెట్టుకొని ఎవడు తిరుగుతాడే జేబు జేబు దొంగలు తిరుగుతారు జేబుల కత్తలు పెట్టుకొని తిరుగుతాడు అవడ ముఖ్యమంత్రి ఎవడైనా రాజకీయ నాయకుడు జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తాడు గసం తోడు మన ముఖ్యమంత్రి మన కర్మ మీరు చూడండి ఆయన మాటలు చూడండి ఆయన ఫ్రస్ట్రేషన్ చూడండి లో మాట్లాడతాడు నేను ఇక్కడ ఉంటుందనికొని వచ్చినా లంక బిందెలు ఉంటాయనుకొని వచ్చిన ఇక్కడ లంక బిందెలు అన్ని కాలి కుండలు ఉన్నాయని చెప్తున్నాడు లంక బిందెల కోసం గడపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద దుప్పటి కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు మరి ఈయన గతంలో ఏం చేస్తున్నానో నాకే తెలియదు కానీ ఈ లంక బిందెల ఏంది ఈ జేబుల కత్తరల కథ ఏంది అసలు ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలేనా ఆ ఫ్రస్ట్రేషన్ ఏంది ఆ ఊగిపోవుడు ఏంది ఆవేశంతో ఇంకా దిక్కుమాలిన పదం ఏంటంటే మానవ అవుతారట రేవంత్ రెడ్డి గారికి నేను చేసే విజ్ఞప్తి ఒకటే మానవ బాంబులు ఇవి అవి కాదు నీ పక్కనే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీల బాంబులు ఎవరే కాదు నేను కూల్చేది నీ పక్కన ఉన్న బాంబులే నల్గొండ బాంబు ఖమ్మం బాంబు వాళ్ళే నీ గవర్నమెంట్ మీద వాళ్ళే చేస్తారు చేసేదంతా మేమేం చేయం మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఐదేళ్లు నిక్షేపం లాగా ఉండాలి ఐదేళ్ళు ఉండాలి నువ్వు ఇచ్చిన చార్సో బీ హామీలు అమలు చేయాలనే డిమాండ్ చేస్తున్నాం చేయాలనే కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రజలకు తెలిసి రావాలి ప్రజలకు కూడా తెలిసి రావాలి ఖచ్చితంగా ఎవరు గుర్రమో ఎవరు గాడిలో ప్రజలకు కూడా తెలిసి రావాలి ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది వెలుగు చీకటి రెండు చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ఇద్దరిని చూసినాకనే ప్రజలకు కూడా మన నాయకుడి యొక్క గొప్పతనం ఏందో తెలుస్తుంది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందుకే రేవంత్ రెడ్డి గారు బీపీ పెంచుకుని ఆగభాగం కాకు నీవు బీపీ గో లేచుకో మంచిగా సల్లకు నీకు మా వైపు నుంచి ఏం ప్రమాదం లేదు నీకు ప్రమాదం అంటూ ఉన్నదంటే నీ పక్కన కూర్చుని కాంగ్రెస్లతో ఉన్న తప్ప మా నుంచి నీకేం బాధ లేదు నువ్వు ఐదేళ్ళు కొనసాగు నువ్వు అట్లే ఉండు